ap dgp గారికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ap dgp గారు harish kumar kumar gupta గారికి ఒకటే నేను చెప్పదలుచుకున్నా. మనందరికీ తెలుసు కదా, ఏపీలో రాయలసీమ జిల్లాలో ముఖ్యంగా ఎన్నికలైన తర్వాత గొడవలు గొడవలు అనేది ఏ స్థాయిలో ఏ స్థాయికి అయితే రెచ్చగొట్టుకుంటున్నారో రెండు వర్గాలు ఒకరికొకరు. ముఖ్యంగా ఈ యొక్క పరిస్థితులను కంట్రోల్ చేయాలంటే ap dgp గారు ఇప్పుడు ఒక కీలకమైన మరియు ధైర్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏపీలో ఈ యొక్క నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో ఏపీ రాష్ట్రం వల్లకాడుగా అయిద్ది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇలానే ఉంటే రేపు ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీ వాళ్ళు వ్యతిరేక పార్టీ వాళ్ళని చీల్చి చండాడుతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి సందర్భంలో ఏపీని కాపాడాల కాపాడి కాపాడాలి అన్నా కానీ, ఏపీలో ప్రజల శాంతి భద్రతలతో బతికి ఉండాలన్నా కానీ ap dgp గారు ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆ నిర్ణయం ఏంటి అంటే ఏపీలో one double four section impose చేసి ఎక్కడెక్కడైతే ఏ ప్రదేశాల్లో అయితే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందో అక్కడ one double four section impose చేసి అక్కడ గొడవలకు కారణాలు అవుతున్న వారిని గుర్తించి మరియు వాళ్ళు అతిక్రమిస్తే ఈ యొక్క వన్ డబుల్ ఫోర్ సెక్షన్ కనుక అతిక్రమిస్తే కనిపించే కాల్చివేత ఆదేశాలు అయితే జారీ చేయాలి. ఇలా ఆదేశాలు జారీ చేయకపోతే, కనిపించే కాల్చివేత ఆదేశాలు జారీ చేయకపోతే మాత్రం ఏపీ భవిష్యత్తులో రిజల్ట్ వచ్చిన తర్వాత, జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిన తర్వాత ఏపీ వల్లకాడ అవుద్దనడంలో ఎలాంటి సందేహం లేదు. ap dgp గారు మరియు ఎలక్షన్ కమిషన్ కలిసి ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాంతి భద్రతల సమస్య ఒక స్థాయి దాటిపోయిన తర్వాత దాన్ని ఎవరు కంట్రోల్ చేయాలి, దాన్ని ముందుగానే కంట్రోల్ చేయాలంటే ముఖ్యంగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవాల్సి, పోలీసులు కనిపించే కాల్చివేత నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ చాలా ఉందని అయితే మనకైతే.